గురుగారు, జనం చాలా మంది వచ్చారండి.
ఏదో తేడాగా ఉందేంటి?
హాయ్ అండి, అందరికీ Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. ఇన్ని రోజులు పెట్టిన వీడియోస్లా కాకుండా ఈసారి కొద్దిగా దీపావళి కాబట్టి అందరి మొహంలో కొద్దిగా ఖుషి నింపాలి అనేది నా ఒక ప్రయత్నం అనమాట. సో మీరు అందరూ దీపాలు పట్టుకొని దీపావళి అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఈరోజు మేము ఎలా చేస్తున్నామంటే వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ మేము ఎలా డ్రైవింగ్ నేర్చుకున్నాము అనేది ఈ వీడియో అనమాట. సో ఫుల్ కంప్లీట్ 100% మీరు ఎంటర్టైన్ అవుతారు. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళి మీరు ఎంటర్టైన్ అయిపోండి. ఇది మాత్రం 100% పక్కా. ఓకేనా? Let's get into the video of the Sushanthi vlogs.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
వాటర్ కోసం వెళ్తున్నా.
వాటర్ పోరాటం, వాటర్ కోసం ప్రయాణం.
వీడెవడురా? మనోడే సార్, పనిలో కొంచెం అసిస్టెంట్ గా ఉంటాడని పెట్టుకున్నా.
మనకు మనమే
మనమే సాటి, మనకెవరు లేరు పోటీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మనమే సాటి, మనకెవరు లేరు పోటీ.
చెక్ చేస్తా, ఇదిగో కీస్ రెడీ.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఆ వైర్లు ఎక్కడ పెట్టి దద్దా వాళ్ళదే ఈ సైకిల్ మీద పెట్టి ఫ్యామిలీ సైకిల్ మీద కూడా ఎక్కడ ఉందో తెలియక స్కూటీ నడుపుతున్నా మా సిరీస్ అది.
స్ట్రాంగ్ గా కొట్టండి, స్ట్రాంగ్ గా.
చెప్పు స్వామి, నీకు తెలుసా?
అన్నా నమస్తే, వందేళ్ళు నీకే ఫోన్ చేయబోతున్నా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
రావట్లేదే.
ఎటు సైడ్ తిప్పాలో తెలియదు.
అమ్మాయి అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
డ్రైవ్ డ్రైవింగ్ ఇది అలాగే మన టెక్ పార్క్ వెళ్ళిపోతుంది కదా, రేపు కరెక్ట్ గా రీచ్ అవుతావు.
అక్క, యుద్ధంలో విసురుతారు బాణం, నువ్వు అంటే మా ప్రాణం.
ఎక్కడికి we are going? ఎక్కడికి we are going? ఎక్కడికి we are going?
We are going now.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
We are going now.
ఎక్కడికి?
కూర్చో, నీకోసం.
వచ్చిందండి వయ్యారి.
మనకు డ్రైవింగ్ రాదని చెప్తూ బండి మీద వస్తున్నావు.
నీకెందుకయ్యా అవన్నీ? పనిలేని వాడు నేను ఒక్కడే అనుకున్నా, నువ్వు తగలేవు.
Starting problem.
ఆన్లోనే ఉంది స్వామి, ఇక్కడ ఎలిగింది.
చూడ ముచ్చటగా ఉంది ఈ స్పాట్. రే బండ బండ.
అది కాదు, ఇదే.
నీకు తెలీదా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అవుట్ యూట్యూబ్ లో కొట్టమంటా. అవుట్ యూట్యూబ్ లో కొట్టమంటా. నాకెందుకు ఈరోజు ఆఖరి రోజు అనిపిస్తుంది నా లైఫ్.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకట.
ఏం చెప్పాలి చెప్పు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
ఏం చెప్పాలి?
మనమే చిన్న బ్లాగర్.
ఆకిస్ పాక్ పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ఎక్కడికి?
కాదు, కెమెరాలో.
నేను పడుతున్నా ఏదో ఒక మాదిరిగా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ప్రజలారా, మీరు కూడా గట్టి కోరుకోండి సేఫ్గా ఇంటికి వెళ్ళాలని.
వాడు చెప్పేది ఏమిటో అర్థమైతే యాక్షనో ఆక్షనో ఏదో ఒకటి తీసుకోవచ్చు.
ఆన్ చెయ్యి.
నేను నీ నుంచే ఇన్స్పైర్ అవుతా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నేను నీ నుంచే ఇన్స్పైర్ అవుతా.
నాకు స్టార్ట్ చేయడం
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నేను నీతో ఒక విషయం నిజాయితీగా చెప్పాలనుకుంటున్నా.
నాకు స్టార్ట్ చేయడం ఆన్ చెయ్యి.
మరెందుకురా నీకు?
ఆన్ చెయ్యి.
Okay, we will meet in the next class.
ఇది ఇక్కడ నుంచి అక్కడి వరకు నేను ఎలా తెస్తాను? దా ఇక్కడికి. ఏట అవ్వట్లేదా?
వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
చెయ్యి, ఆన్ చెయ్యి. వచ్చే ఇక్కడికి.
ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపుతేగా.
వచ్చే ఇక్కడికి.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
ఇక్కడికి వస్తే ఇది ఇక్కడ చూడు, ఇంత పెద్ద బరువు ఉంటుంది, నేను అక్కడికి ఎలా తెస్తా?
కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్.
సమస్య వచ్చి
ఎవరు వస్తున్నారు ఆగు, వెళ్ళిపోతే పాపం వాళ్ళ లైఫ్ నా వల్ల పోకూడదు.
సర్వనాశనం చేసావు.
ఏ
ఏంటండి వెళ్ళగానే ఒకటయ్యారు?
అవుట్ అవ్వాలి, లేకుంటే ఆట చివరి దాకా ఆడాలి. అంత ఓపిక నాకు లేదు.
ఆన్ చెయ్యి.
రావట్లేదే.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
మన ముఖానికి స్కూటీ అవసరం.
ఈ క్షణంలో నేను నాకన్నా ఎక్కువ ఎవరినైనా నమ్ముతానంటే అది వీటిని.
కన్ను లేని ఒక జూమ్ బ్యాక్ వంద ఫస్ట్ షాట్.
తిప్పా నేను.
హిట్ అంటే నా సర్వీసులో చాలా చేశాను అబ్బాయో.
నేను చూడండి భయంగా ఉంది ఫ్రెండ్స్. పదా
ఎవరు రాకూడదని కోరుకో.
నేను పడను కదా, మొబైల్ పెట్టుకున్నా. సమయం ఏదో పండొచ్చింది.
సూపర్ అయ్యా.
నువ్వే రావాలి ప్లీజ్, కెమెరా ఆన్ చేయి.
ఏమైంది?
ఆన్ అయిపోయింది.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
భయపడకు didi, పడితే ఇద్దరం కలిసి పడతాం.
కానా నహి బతుకు సక్తా.
మేము అన్నలేకపోయినా బతకగలం,
కానీ పడేది మాత్రం కన్ఫర్మా.
అంతే.
లేకిన్ మందు నహి సక్తా బతుకునాయి.
సారీ, నా తప్పు కాదు, రోడ్డు తప్పు.
వీళ్ళిద్దరి మధ్యన మ్యాటర్ నడవడం కాదు, ఏకంగా పరిగెట్టేస్తుంది.
బైక్ పోతుందా?
బైకే పోతుందా, మేమే పోతాం.
ఇది రియలైజేషన్.
అర్థం కావట్లేదు. Hi friends.
Hello.
నా డ్రైవింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడేమో ఏం చెప్ప, మా డ్రైవర్ తొక్కుతున్నారు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
ఇలా పెట్టావు.
జాగ్రత్త సమీ.
ఫోన్ కానీ అన్న ఫోన్ కన్నా ఫాస్ట్గా ఫాస్ట్గా. ఎవ్వరు లేరు మమ్మీ. చూడు కారు వస్తుంది నీకు నాకు.
అది ఆ సూపేంట్రా?
didi రూట్ ఏమైనా మన కోసమే వేస్తున్నాడు.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. 15 నిమిషాలు మొత్తం అల్లకల్లోలమైపోయింది.
నువ్వు పట్టుకుని వెళ్ళావు ఇక్కడ నుంచి.
Hi friends, now we three are going.
Sairam Sairam Sairam.
ఎక్కడికి?
కొత్త కనిపిస్తుంది, క్లోజ్ చేయండి.
ఏంటి సార్ అది?
బరువు అయిపోయింది.
ఏమైంది?
బరువు అయిపోయింది.
ఇదంతా టెన్షనే. అయినా ఇందులో భయపడటానికి ఉందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే.
ఏం భయపడు, ఏం భయపడు, నాకు తోయొద్దే ప్లీజ్. నా కంఫర్ట్గా ఉంటేనే మీ కంఫర్ట్కి తొక్కుతా నేను.
ఇక్కడ రివర్స్ చేస్తానని చెప్పి. లేదా?
స్టార్ట్. ఆటో వస్తుంది, ఆటో వస్తుంది.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
చెప్పు.
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
అబ్బా
ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా
ఆపేస్తావా ఏంటి ఇక్కడ ముగ్గురిని?
కదా, నాకు అలానే అనిపించింది ఇందాక మేము వచ్చినప్పుడు.
Hope you all enjoyed our video అని అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి మేము నేర్చుకుంటున్నాం అనమాట స్కూటీ. కాకపోతే స్టార్ట్ చేయడం రాదు కానీ రైడింగ్ అయితే చేసేస్తాము. ఇది ఇంటి ముందే అయితే మేము నేర్చుకుంటున్నాం అనమాట. సో మీరైతే ఫుల్ పక్కా 100% ఎంటర్టైన్ అయ్యారని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. See in the next video. Until then bye bye, take care.
Mummy.
ఖతం, bye bye, tata, good bye.